చూడండి పైనుంచి ఎంత అందంగా ఉందో గోశాల. ఆ లైటింగ్ అసలు వేరే లెవెల్లో ఉంది. సో రామనారాయణ సెంటర్లో అయితే మనం ఉన్నాం అనమాట. ఇటు సైడ్ నుంచి వెళ్తే రామాయణం ఇక్కడంతా డీటెయిల్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి అలా ఇదంతా తిరిగితే ఇదంతా డీటెయిల్స్ ఉంటాయి. మధ్యలో లేజర్ షో ఉంటుంది, మళ్ళీ చివరిని కూడా డీటెయిల్స్ ఉంటాయి. ఇది అయిపోయిన తర్వాత ఇలా దిగి ఇంటికి వెళ్ళిపోవడం అనమాట. So hello guys, welcome back to my YouTube channel. నా పేరు అవినాష్, మీరు చూస్తున్నారు Telugu Traveller Avi channel. ఈ రోజు అయితే మనం రామనారాయణకి అయితే వచ్చాం. అదిగోండి రామనారాయణకి స్పెషల్ అట్రాక్షన్గా ఉంటుంది కదా ఆంజనేయ స్వామి విగ్రహం. సో అదిగోండి అక్కడే ఉంది ఆంజనేయ స్వామి విగ్రహం. ఇంకా ఈ రామనారాయణ గురించి చెప్పుకున్నట్లయితే ఇది ప్రపంచంలోనే అతిపెద్ద రామాలయం, బాణం ఆకారంలో ఉండే అతిపెద్ద రామాలయం ప్రపంచంలోనే ఇదే పెద్దదన్నమాట. అది మన తెలుగు రాష్ట్రంలో ఉంది, అది కూడా మన విజయనగరం జిల్లాలోనే ఉంది. విజయనగరంకి చాలా దగ్గరగా ఉంటుంది. బైక్ మీద కార్ మీద వచ్చే వాళ్ళకైతే జస్ట్ గూగుల్ మ్యాప్స్ ఓపెన్ చేస్తే అయిపోద్ది. కానీ బస్సులో రావాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా విజయనగరం కాంప్లెక్స్కి వెళ్ళిపోండి. అక్కడి నుంచి మీకు సింహాచలం లేదా అనకాపల్లి బస్సులు అయితే ఉంటాయి. అక్కడి నుంచి మీరు రామనారాయణ వరకు అయితే వచ్చేవచ్చు. టికెట్ అయితే పల్లె వెలుగు బస్సులు కూడా ఉంటాయి, తక్కువ కాస్ట్లో మీరు వచ్చేవచ్చు. ఇంకా రామనారాయణ లోపలికి వెళ్ళి మాట్లాడుకుందాం మిగిలిన విషయాలు. సో రామనారాయణ ఎంట్రన్స్ అయితే మనకి ఇలా ఉంటుంది అనమాట. ఇక్కడ నుంచి ఒక మెయిన్ రోడ్ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ అయితే మనం లోపలికి వెళ్ళాలి. సో ఫైనల్లీ మనం అయితే రామనారాయణ లోపలికి అయితే ఎంటర్ అయిపోయాం. బైక్ అయితే 10 రూపీస్ చార్జ్ చేస్తున్నారు. మన బైక్ అయితే అక్కడ పార్క్ చేస్తాం. సో ఇది అనమాట ఫైనల్లీ మన రామనారాయణ అయితే. ఇంకా టికెట్ తీసుకొని లోపలికి వెళ్ళిపోదాం. బైక్ అయితే ఇక్కడ 10 రూపీస్ తీసుకుంటున్నారు, అదే కార్కి అయితే 20 రూపీస్ అంట పార్కింగ్ ఛార్జ్. ఇంకా ఇగోండి మనకి ఎంట్రన్స్ ఉంది కదా, ఎంట్రన్స్ గేట్ పక్కనే మనకి టికెట్ అయితే ఇస్తారనమాట, ఎంట్రన్స్ టికెట్. సో ఇగోండి కౌంటర్ దగ్గర అయితే నేను టికెట్ తీసుకున్నాను. మా ఇద్దరికి టికెట్ వచ్చేసి 120 రూపీస్, అంటే ఒక్కొక్కటి 60 రూపాయలు పడింది ఒక్కొక్క టికెట్ వచ్చేసి. ఇదిగోండి మెయిన్ గేట్ అయితే ఇదనమాట. ఇక్కడ దీనికి ఆపోజిట్లోనే మనకి వినాయకుడి గుడి అయితే ఉంటుంది అనమాట. ఫస్ట్ ఏదైనా వినాయకుడే కదా మనకి ఎంట్రన్స్, సో అందుకే ఫస్ట్ అయితే వినాయకుడి గుడి అయితే పెట్టారు ఇక్కడ. సో గాయస్, ఈ రామనారాయణని కట్టించింది ఈయన అనమాట. ఈయన పేరు వచ్చేసి Shri Narayanam Narasimhamurthy, founder and chairman NCS groups. So ఈయనే కట్టించారనమాట ఈ అద్భుతమైన రామనారాయణాన్ని. ఈ టెంపుల్ దగ్గర మనకి పిల్లలు ఆడుకోవడానికి ఉయ్యాలు కూడా ఏర్పాటు చేశారు చూడండి. అలాగే ఇక్కడ మనకి లోపలికి వచ్చిన తర్వాత ఇక్కడ ఒక అందమైన శ్రీ మహాలక్ష్మి విగ్రహం ఒకటి కనిపిస్తుంది, చాలా పెద్ద ఎత్తులో అనమాట. ఇదిగోండి చాలా హైట్లో ఉంటుంది అనమాట ఈ విగ్రహం వచ్చేసి మనకి. అలాగే ఇక్కడ ఇంకో సగభాగం తర్వాత మనకి శ్రీ జ్ఞాన సరస్వతి విగ్రహం అయితే ఉంటుంది అనమాట. ఈవిడ కూడా పెద్ద విగ్రహం ఉంటుంది ఈవిడది కూడా ఇక్కడ. అలాగే ఈ రామనారాయణ దగ్గర మనకి ఇక్కడ గోశాల కూడా ఉంటుంది. చుట్టూ గోవులు ఉంటాయి, మధ్యలో చూడండి మనకి కృష్ణుడి విగ్రహం అయితే ఉంటుంది అనమాట. చాలా బాగున్నది ఇది. ఇక్కడ తాతయ్య అయితే గడ్డలేస్తున్నారు చూడండి ఆవులకి. ఇదిగోండి ఇది పుంగనూరు పెయ్యి అంట ఇది. సో ఈ ఆవు ఉంది కదా, ఈ ఆవు వచ్చేసి గిరి అంట. నెక్స్ట్ ఇది వచ్చేసి కపిలే. తర్వాత ఆ చివరిది ఉంది కదా అది వచ్చేసి ఒంగోలు జాతికి చెందినవి. ఈ మూడు కూడా, ఈ మూడు చాలా భారీగా ఉన్నాయి ఇక్కడైతే.
సో రామనారాయణ సెంటర్లో అయితే మనం ఉన్నాం అనమాట. అదిగోండి అదే ఆంజనేయ స్వామి విగ్రహం. ఇటు సైడ్ వచ్చేసి మనకు బాణం నుంచి విల్లా అదే తాళ్ళ ఉంటుంది కదా, ఇటు సైడ్ నుంచి వెళ్తే రామాయణం ఇక్కడంతా డీటెయిల్స్ ఉంటాయి. ఇక్కడ నుంచి అలా ఇదంతా తిరిగితే ఇదంతా డీటెయిల్స్ ఉంటాయి. మధ్యలో లేజర్ షో ఉంటుంది, మళ్ళీ చివరిని కూడా డీటెయిల్స్ ఉంటాయి. ఇది అయిపోయిన తర్వాత ఇలా దిగి ఇంటికి వెళ్ళిపోవడం అనమాట. ఇక్కడ నుంచి ఈ సెంటర్ నుంచి వ్యూ చూసుకున్నట్లయితే బాగా వేరే లెవెల్ అంటే వేరే లెవెల్లో ఉంది. చాలా అంటే చాలా బాగుంది, పీస్ఫుల్గా. చుట్టూ లైటింగ్స్, ఆ బ్యాక్గ్రౌండ్లో చూసారా స్కై కూడా చాలా అందంగా, మధ్యలో సెంటర్లో ఆంజనేయ స్వామి విగ్రహం చాలా అంటే చాలా బాగుంది. సో ఇందాక నేను మీకు కిందకెళ్ళి చూపించాను కదా, ఇగోండి మహాలక్ష్మి విగ్రహం చూడండి ఎంత పెద్దగా ఉన్నారో. ఇగోండి ఇటు సైడ్ మహాలక్ష్మి విగ్రహం, అటు సైడ్ సెంటర్లో ఆంజనేయ స్వామి విగ్రహం, అటు సైడ్ మీకు చూపించాను కదా ఇందాకలా జ్ఞాన సరస్వతి దేవి, ఆవిడేమో ఈ వైట్ లైట్ వెనక బ్యాక్ సైడ్ ఉంటారనమాట ఆవిడ విగ్రహం వచ్చేసి. ఇక్కడ ఎక్కడానికి మనకి స్టెప్స్ కూడా అదే మెట్లు కూడా చాలా విశాలంగా ఉన్నాయి చూడండి, ఎంత విశాలంగా ఉన్నాయో ఫ్రీగా. ఇదిగోండి ఇక్కడ మనకి ఫస్ట్లో అయితే విష్ణుమూర్తి ఆలయం ఉంటుంది, కిందన విష్ణుమూర్తి ఆలయం, పైన నాకు తెలిసి వచ్చేసి దుర్గాదేవి విగ్రహం ఉంటుంది అనుకుంటా. సో పైన దుర్గాదేవి విగ్రహం క్లోజ్ చేసి ఉంది, కిందనే విష్ణుమూర్తి ఆలయం ఉంది, ఓపెన్లో ఉంది. తర్వాత మనం వెళ్ళినప్పుడు కిందకి వెళ్ళినప్పుడు తీద్దాం. సో ఈ రామనారాయణలో one of the main entrance అయితే వచ్చేసాం. రామాయణ దర్శన్ అని చెప్పేసి ఉంది కదా. సో ఇక్కడ రామాయణం మొత్తం ఇక్కడ బొమ్మల రూపంలో ఉంటుంది అనమాట. ఎంట్రన్స్లో మనకి ఇక్కడ ఒక విగ్రహం, ఇక్కడ ఒక విగ్రహం కూడా ఉన్నాయి. ఇంకా లోపలికి వెళ్తే బోల్డ్ అని విగ్రహాలు ఉంటాయన్నమాట. రామాయణం ఎలా ఉంటుంది అనేది మనకి బొమ్మల రూపంలో కావాలంటే ఇక్కడ కంప్లీట్గా చూపించారు. ఒకసారి లోపలికి వెళ్ళి చూసేద్దాం ఎలా ఉంటుంది అనేది. ఇక్కడ లిఫ్ట్కి చూడండి, లిఫ్ట్ గరుడాద్రి అని పేరు పెట్టేశారు. సో ఇక్కడ మనకి ఎంట్రన్స్ లో ఫస్ట్ విగ్రహం చూసుకునేసరికి ఇక్కడ మనకి శ్రీమన్నారాయణ విగ్రహం అయితే ఉంటదన్నమాట. ఈయన్ని వేడుకుంటారు కదా వీళ్ళందరూ భూమి మీదకి ఒక అవతారం ఎత్తమని చెప్పేసి. సో ఆ టైంలో ఉన్న ఫోటో అనమాట. తర్వాత నెక్స్ట్ వచ్చేసి ఇది వాల్మీకి ఉన్నారు కదా, వాల్మీకి విగ్రహం ఇది వచ్చేసి అనమాట. తర్వాత ఇది బ్రహ్మదేవుణ్ణి వాల్మీకి అడుగుతారు కదా, సో అదే అనమాట ఈ విగ్రహం వచ్చేసి. తర్వాత మనం చూసుకున్నట్లయితే అయోధ్యపురంలో దశరథుడు అనమాట. ఆ తర్వాత అలాగే దశరథులో సగభాగం పాయసం ఇస్తారు కదా కౌశల్యకి, అది ఆ విగ్రహం ఇది. ఇక్కడ చూసుకున్నట్లయితే కౌశల్యదేవికి రాముడు లక్ష్మణుడు వాళ్ళు పుడతారు కదా, ఆ బొమ్మలు అయితే ఇక్కడ ఉన్నాయన్నమాట. రామలక్ష్మణులు మనకి విల్లు వదలడం నేర్చుకునే టైంలో ఈ విగ్రహాలు. ఇక్కడ రాముడు లక్ష్మణుడు స్వామితో వెళ్తున్న ఇది ఉంది. తర్వాత ఇక్కడ పడుకుంటారు కదా, పడుకునే ఇది ఉంది. తర్వాత ఇగోండి రాక్షసి వస్తుంది కదా, సో ఆ ఫోటో అయితే ఉన్నది. అలాగే రాముడు కాలు తగిలి అహల్య, రాయిగా ఉన్న అహల్య మనిషిగా మారుతుంది కదా, అది ఈ ఫోటో. తర్వాత ఇక్కడ రాముల వారిది కొన్ని విగ్రహం ఉన్నది. అలాగే సీతాదేవి మనకి భూమిలో దొరుకుతుంది కదా, సో పెట్టెలో దొరికిన సీతాదేవి విగ్రహం. సో శివధనుస్సు అయితే ఇక్కడ ఉంది. అలాగే శివధనుసుని రాముల వారు ఇరగ్గొడతారు కదా, సో అదైతే ఇక్కడ ఉందన్నమాట. సో రాముల వారు విల్లుని విరిచిన తర్వాత రాముల వారి కళ్యాణం జరుగుతుంది కదా, ఆ కళ్యాణం జరిగిన ఫొటోస్ అయితే ఇక్కడ ఉన్నాయి. కూడా మళ్ళీ విల్లు విరిచిన ఫోటో అయితే ఉంది. తర్వాత ఇది దశరథ మహారాజు దగ్గర మాట్లాడుతున్నది. తర్వాత ఇది వచ్చేసి కైకేయి దగ్గర జరుగుతున్న సంభాషణ, కైకేయి దశరథుడి మధ్య జరుగుతున్న డిస్కషన్ ఇక్కడ ఉంటుంది. వనవాసంకి వెళ్తున్న రాముడు. తర్వాత ఇగోండి బయలుదేరుతున్నారు కదా ఆ ఫొటోస్. అలాగే ఇగోండి గుర్రబండి మీద వెళ్తారు కదా అది.
రాముల వారు వనవాసంకి వెళ్ళిన తర్వాత దశరథుడు కుప్పకూలిపోతారు కదా, సో అదనమాట ఇది. రాముల వారు లక్ష్మణుడు వెళ్తారు కదా, రాముల వారు సీతమ్మ లక్ష్మణుడు పడవలో వెళ్ళేది. తర్వాత అడవిలో ఇక్కడ మహర్షిని కలిసేది. తర్వాత ఇగోండి ఇక్కడ కూడా రాముల వారు ఉన్నాయి. తర్వాత పాదరక్షకులు దానికి పూజ చేస్తున్నది. తర్వాత ఇగోండి మా అడవిలో రాముల వారు. తర్వాత మన లక్ష్మణుడు ఉంటారు కదా, ముక్కు చెవులు కోసేది ఉంటుంది కదా ఆ సీన్ ఇది. తర్వాత ఇగోండి వాళ్ళన్నీకి వెళ్ళి చెప్తుంది కదా రావణాసురుడికి, నా ముక్కు చెవులు కోసారని చెప్పేసి ఆ సీను. తర్వాత ఇగోండి రావణాసురుడు 10 తలలు. తర్వాత అది జింక వస్తుంది కదా మాయలేడి, సో అదనమాట. తర్వాత ఇగోండి మాయలేడిని చంపేది. తర్వాత లక్ష్మణుడు గీత గీస్తారు కదా, సో ఆ ఫోటో. ఇంకా ఫైనల్లీ మనం లేజర్ షో దగ్గరికి వెళ్ళిపోతాం.
రామాయణ మహాయుద్ధం భీకరంగా సాగుతున్న తరుణం శ్రీరామచంద్రుని సారథ్యంలో వానర సైన్యంతో విజృంభిస్తూ లక్ష్మణస్వామి తనతో పోరాటం చేస్తున్న రావణుడి కుమారుడు ఇంద్రజిత్ తలని బాణంతో ఒక్క వేటుతో వేరు చేశాడు. ఇంద్రజిత్ మరణ వార్త విన్న రావణుడు ఆవేశంతో ఊగిపోయాడు. ప్రతీకారం కోసం పాతాళ లోకాధిపతి తన సోదరుడు అయినటువంటి మహిరావణుడి సహకారం కోరాడు.
నీ కటాక్షంబునందూచితే వేడుకల్ చేసితే నా మొరాలించితే నన్ను రక్షించితే.
తంత్ర విద్యలో ఆరితేరిన మహిరావణుడి దాడి గురించి విభీషణుడి ద్వారా ముందుగా తెలుసుకున్న హనుమంతుల వారు తన ప్రభువుల విశ్రాంతి మందిరానికి కాపలా ఉండగా ఆ దుష్టుడు లోపలికి ప్రవేశించడానికి పలు ప్రయత్నాలు చేసి చివరికి మాయోపాయంతో విభీషణుడి రూపం ధరించి మందిరంలోకి ప్రవేశిస్తాడు. నిద్రిస్తున్న రామలక్ష్మణులను అపహరించి పాతాళలోకానికి తీసుకుని పోతాడు.
కాల్చియున్ యక్కునిజున్ చూచి ఆనందము పొంగి ఆయుంగరం విచ్చి ఆ రత్నముందెచ్చి శ్రీరామగున్నిచ్చి సంతోషముం చేసి.
జై శ్రీరామ్, జై జై.
సో ఇప్పుడు మనకి ఇక్కడ లేజర్ షో కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు వరకు అయితే అటు సైడ్ ఉన్న సగం అయితే కంప్లీట్ చేసాం. ఇప్పుడు ఇటు సైడ్ ఉన్న సగాన్ని కూడా కంప్లీట్ చేసేద్దాం. రావణాసురుడు సీతను సంహరించడానికి వస్తాడు కదా, అప్పుడు ఫోటో అన్నమాట ఇది. తర్వాత ఇది తీసుకెళ్ళిపోతున్నప్పుడు, తర్వాత రాముల వారు పరిగెడుతున్నప్పుడు అది చూస్తారు కదా. ఆ తర్వాత లేపాక్షి అంటారు కదా, ఆ విగ్రహం అదే ఆ పక్షికి రావణాసురుడు ఇచ్చేస్తాడు కదా, సో అప్పుడు ఆ పక్షి అన్నమాట.
తర్వాత ఇది వచ్చేసి శబరి ఎంగిలిపళ్ళు తింటారు కదా, అదనమాట. సీతను వెతుక్కొని వెళ్తున్నప్పుడు సుగ్రీవుడి దగ్గర సుగ్రీవుడు కనిపిస్తారు కదా, అప్పుడు అనమాట ఇది. అగ్నిసాక్షిగా రాముడు సుగ్రీవుడు ఫ్రెండ్స్ అవుతారు కదా, సో అదే ఆ ఫోటో అనమాట ఇది. తర్వాత సుగ్రీవుడికి వాళ్ళకి యుద్ధం జరుగుతుంది కదా, అదే చిన్న ఫైట్ జరుగుతుంది కదా, ఆ సీన్ అన్నమాట ఇది. కొన ఊపిరితో ఉన్న వాలి మాట్లాడుతున్న మాటలు ఆ సీన్ అనమాట ఇది. సీతాదేవిని వెతకడానికి వెళ్ళేటప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క సైడ్ పంపిస్తారు కదా, సో ఆ సీన్ అనమాట ఇది. సో ఇది వచ్చేసి మన ఆంజనేయ స్వామి వెళ్తారు కదా, అదనమాట సీతాదేవిని వెతకడానికి వెళ్ళే టైంలో ఇది. ఇక్కడ ఆంజనేయ స్వామికి లంకిని ఎదురవుతుంది కదా లంకలో ముందు, సో ఇది లంకిని రాక్షసి అనమాట. సీతాదేవి గురించి ఆంజనేయ స్వామి వెతికినప్పుడు అశోకవనంలో ఉన్నదని తెలుస్తుంది కదా సీతాదేవి, సో ఆ పిక్చర్ అనమాట ఇది. త్రిజట అనే ఆవిడ ఉంటారు కదా, ఆవిడ రామలక్ష్మణుల కళ చెప్తారు కదా, సో ఆ సీతాదేవి కళ చెప్తారు కదా, సో ఆ పిక్చర్ అనమాట ఇది. రాముడిచ్చిన ఉంగరాన్ని సీతాదేవికి ఆంజనేయ స్వామి ఇస్తారు కదా, సో అదనమాట ఇది. తర్వాత సీతాదేవి తన కొంగుముడిలో ఉన్న ఒక ఉంగరం లాంటిది ఒకటి ఉంటుంది కదా, సో అది ఇచ్చి ఆంజనేయ స్వామికి ఇచ్చే పిక్చర్ అనమాట ఇది. ఆంజనేయ స్వామి చేసిన పనులకి తర్వాత రావణాసురుడు సభలో కూర్చోబెడతారు కదా, సో అదనమాట ఇది. తర్వాత లంకని తగలబెట్టేస్తారు కదా ఆంజనేయ స్వామి అది. ఆ తర్వాత ఆ రాముల వారి దగ్గరికి తిరిగి వచ్చిన తర్వాత సీతాదేవి ఇచ్చిన ఆ మణిని రాముల వారికి చూపిస్తారు కదా, సో ఆ పిక్చర్ అనమాట ఇది. ఇంకా రాముల వారు ఇంకా లాభం లేదు సముద్రాన్ని దాటుకొని వెళ్దాం అంటారు కదా, సో అది ఆ పిక్చర్ ఇది. తర్వాత రాయిని సముద్రం మీద వేసి ఒక బ్రిడ్జ్ని అయితే కడతారు కదా, సో ఇది వానర సీత అంటారు కదా, ఆ పిక్చర్ ఇది. ఇక్కడ రామలక్ష్మణులు శివలింగానికి అభిషేకం చేస్తారు కదా, సో ఆ పిక్చర్ అయితే ఇక్కడ ఉంది. ఆ తర్వాత విభీషణుడిని లంక నుంచి బయటికి పంపించేస్తారు కదా, సో అప్పుడు రాముల వారి దగ్గరికి వచ్చినప్పుడు ఫోటో అనమాట ఇది. ఇంద్రజిత్తు లక్ష్మణుడిపై బ్రహ్మాస్త్రం ఉపయోగిస్తారు కదా, సో అదే అనమాట ఇది. తర్వాత లక్ష్మణుడి గురించి మాట్లాడుకుంటారు కదా, సో ఆ సీన్ అనమాట ఇది. ఇంకా ఆంజనేయ స్వామి సంజీవిని తెస్తారు కదా, సో ఆ సీన్ అనమాట ఇది. తర్వాత ఇంద్రజిత్ వచ్చేసి రామలక్ష్మణులు ఇద్దరికి బాణం వేస్తారు కదా, సో ఆ సీన్ ఇది. తర్వాత ఇంద్రజిత్ తలని లక్ష్మణుడు తీసేస్తారు కదా, సో బాణం వేసి ఆ సీన్ అనమాట ఇది. నిద్రలో ఉన్న కుంభకర్ణుని లేపుతారు కదా, సో ఆ సీన్ ఇది. ఫైనల్లీ కుంభకర్ణుడు నిద్ర లేచి తర్వాత రాముడి చేతిలో చనిపోతాడు కదా, సో ఆ సీన్ ఇది. సో ఆ విషయం తెలుసుకొని రావణాసురుడు యుద్ధం చేయడానికి వస్తారు కదా లాస్ట్లో, ఆ పిక్చర్ అనమాట ఇది, ఆ సీన్ ఇది. సో లాస్ట్లో రాముడికిను రావణాసురుడికి యుద్ధం జరుగుతుంది కదా, ఆ రామాయణం అంతం ఇక్కడే అనమాట. సీతాదేవికి అగ్ని పరీక్ష పెడతాడు కదా రాముడు, సో ఆ సీన్ ఇది. 14 సంవత్సరాల తర్వాత అయోధ్యకు వస్తారు కదా, సో ఆ సీన్ అనమాట ఇది. సో ఫైనల్లీ లాస్ట్ తిరిగి వచ్చిన తర్వాత పట్టాభిషేకం అవుతుంది కదా రాముడికి, సో ఆ సీన్ అనమాట ఇది లాస్ట్గా. సో వీడియో స్టార్టింగ్లో మీకు చెప్పాను కదా, ఈ రామనారాయణని కట్టించింది ఈయన అని చెప్పేసి. సో ఇదిగోండి లోపల కూడా లాస్ట్ ఈయన బొమ్మే ఉంటుంది అనమాట. ఈ రామనారాయణ కట్టించింది ఈయనే అనమాట. ఇదిగోండి మనం వచ్చేసిన తర్వాత రెండో లేజర్ షో అవుతుందన్నమాట అక్కడ. మనం అయితే ఇగోండి రెండు అన్నీ కంప్లీట్ చేసుకొని మనం ఈ ద్వారం నుంచి బయటకు వచ్చేసాం. ఇప్పుడు ఇటు నుంచి వెళ్ళిపోవటమే.
ఇంకా ఈ చివరిలో మనకి రాములవారి టెంపుల్ కూడా ఉంటుంది అనమాట, ఆ విగ్రహాలతో ఉన్నది. ఆ విగ్రహాల పక్కనే అనమాట మనకి ఇదిగోండి ఇందాక వెళ్ళాం కదా గోశాల, చూడండి పైనుంచి ఎంత అందంగా ఉందో గోశాల. ఆ లైటింగ్ అసలు వేరే లెవెల్లో ఉంది. ఇంకా ఈ టెంపుల్కి రోజు కూడా అన్నదానం జరుగుతుందంట. సో అన్నదానానికి మీరు ఏమైనా విరాళాలు ఇవ్వాలనుకుంటే ఇదిగోండి ఇక్కడ విరాళాలు అయితే తీసుకుంటారు ఈ టెంపుల్కి సంబంధించి. మీరు ఇక్కడ విరాళాలు కూడా ఇవ్వచ్చు. ఇదిగోండి ఇప్పటి వరకు మనం ఇదిగోండి అలా వెళ్ళి అదంతా చూసుకొని అగోండి ఇప్పుడు ఇందాకలా ఆ లేజర్ షో చూసాం కదా, సో ఆ లేజర్ షో మళ్ళీ ఇక్కడ ప్లే అవుతుంది సెకండ్ టైము. సో ఆ లేజర్ షో అవుతుంది. మనం ఆ లేజర్ షో చూసుకొని ఇలా చుట్టూ తిరిగి ఇలా వచ్చి ఇప్పుడు ఇలా వచ్చాం అనమాట. ఈ టెంపుల్ క్రేజ్ చూడండి, ఎన్ని వ్యాన్లు, ఇంకా వ్యాన్లే కాకుండా టెంపోలు, ఆ తర్వాత బస్సులు కూడా చూడండి ఎన్ని ఉన్నాయో. నాకు తెలిసి ఈ టెంపుల్కి చాలా దూర ప్రాంతాల నుంచి కూడా చాలా మంది వస్తున్నట్లు ఉన్నారు, ఎందుకంటే చాలా ఎక్కువ వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ బయటని. సో ఇది గైస్ వీడియో. వీడియో నచ్చితే లైక్ చేయండి. అలాగే మన ఛానల్ కొత్తగా వచ్చినట్లయితే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మీకు దగ్గరలో ఇలాంటి మంచి ప్లేస్లు ఏమైనా ఉంటే కామెంట్ చేయండి, వీలైతే వచ్చి విజిట్ కూడా చేస్తా, ఆ వీడియో కూడా చేస్తా. Thanks for watching, have a nice day.